సింగరేణి సంస్థను పట్టించుకునే దిక్కు లేకుండా పోయిందని, సింగరేణికి పర్మనెంట్ C&MD లేక అన్ని ఫైల్స్ పై సంతకాలు నిలిచాయని, వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో AITUC నాయకులు మాట్లాడుతూ సింగరేణిలో C&MD లేకపోవడం, డైరెక్టర్ ఫైనాన్స్ లేకపోవడం కారణంగా నిర్ణయాలు తీసుకునే అధికారి కరువయ్యారని తెలిపారు. ఇప్పటికే అనేక ఫైళ్లపై సంతకాలు నిలిచాయని, ప్రొడక్షన్పై కార్మికుల ఇన్సెంటివ్ ఆగిందని, ఇలాంటిది చరిత్రలో ఎప్పుడూ లేదన్నారు. గతంలో 6 సంవత్సరాలు గుర్తింపు సంఘంగా టీబీజీకేఎస్ ఉన్నప్పుడు నోరు మెదపని సంఘాలు మా సంఘం గుర్తింపు పదవీకాలం 2 సంవత్సరాలు కూడా కాకుండానే ఎన్నికలు జరపాలంటూ మాట్లాడడం సరైంది కాదన్నారు. తాము 4 సంవత్సరాలు బరాబర్ గుర్తింపు సంఘంగా ఉంటామని వెల్లడించారు. మెడికల్ బోర్డులో అవినీతి జరిగిందంటూ ప్రభుత్వం మెడికల్ బోర్డును నిలిపిందని, మెడికల్ బోర్డును యాజమాన్యం వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. AITUC విఫలమైందన్న INTUC నాయకులు ఎందుకు విఫలమైందో తెలపాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం మాది, మంత్రులు ఎమ్మెల్యేలు మావారని చెప్పుకునే INTUC నాయకులు దమ్ముంటే సింగరేణికి బకాయి పడ్డ 47,000 కోట్లను ఇప్పించాలని, అలా చేస్తే సన్మానం చేస్తామని తెలిపారు. ఇక ఒకప్పుడు కవితను విమర్శించిన HMS నాయకులు ఇప్పుడు కవిత ఫోటో పెట్టుకుని AITUCని విమర్శలు చేయడం ఏమిటని ప్రశ్నించారు. సింగరేణికి వెంటనే C&MDని నియమించాలని మరోమారు డిమాండ్ చేశారు.
సింగరేణిలో C&MD గారు లేడు పర్మనెంట్గా, అట్లాగే డైరెక్టర్ ఫైనాన్స్ లేరు, ఇవాళ నిర్ణయాలు చేసేటటువంటి వాళ్ళు లేరు. ఏ ఒక్క చిన్న సమస్య పైన ఫైనాన్స్గా ఏదన్నా సింగరేణి డేకి డబ్బులు ఇవ్వాలన్నా లేదా సింగరేణి కార్మికులకి ప్రొడక్షన్ తీయడానికి ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లో మార్చి నెలల్లో ప్రొడక్షన్ ఎంకరేజ్గా ఏదో ఇన్సెంటివ్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయమైందో దానికి కూడా డైరెక్టర్ ఫైనాన్స్ లేక సంతకాలు కాక ఆగిపోవడం అనేది జరిగింది. బహుశా సింగరేణి చరిత్రలో ఈ విధంగా ఎప్పుడు లేదు. సింగరేణిలో ఏ పని కూడా జరగడం లేదు. ఏదైతే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, సింగరేణిలో అనేక కుంభకోణాలు జరిగినాయి. హెడ్ ఆఫీసులో కుంభకోణం జరిగిందని, లేదా ఓసీల టెండర్లలో కుంభకోణాలు జరుగుతున్నాయి. మరి వీటన్నిటి మీద మరి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే, కార్మికులు వాళ్ళ పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవడానికేమో విజిలెన్స్ అని పెట్టి వాళ్ళ ఉద్యోగాలు రాకుండా చేయడానికైనా విజిలెన్స్ డిపార్ట్మెంట్. మరి ఇన్ని కోట్ల రూపాయలు కుంభకోణాలు జరిగినాయి, దీని మీద విజిలెన్స్ జరపండి, మీకు దమ్ముంటే దాని మీద చర్య తీసుకోండి. INTC నాయకులు ఇవాళ AITC విఫలమైందని చెప్తా ఉన్నారు. దేంట్లో విఫలమైంది? గతంలో లాగా మేము వసూళ్లు చేయడంలో విఫలమైనవా?
లేకపోతే ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం ఐఎన్టీసీని, మీరు చెప్తున్నారు కదా గవర్నమెంట్ మాది, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, మేము ఏం చేసినా చేస్తూ ఉంటున్నారు కదా, మంచిదే, మీదే గవర్నమెంటు. మరి మీరు ఆ 47,000 కోట్ల రూపాయలు సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇప్పియండి, ప్రతి బావి మీద మిమ్మల్ని సన్మానం చేస్తాం మేము. మిగిలిన బాధ్యతలన్నీ మాయే. మిగిలిన సమస్యలు ఏదైనా పరిష్కారం చేయలేకపోతే ఏఐటీసీగా మేము విఫలమైందని ఒప్పుకుంటాం. ఇవాళ మా పీరియడ్ అయిపోయిందని ప్రచారం చేస్తూ ఉన్నారు. మాకు సెప్టెంబర్ 2026 వరకు, 9వ తారీఖు వరకు ఉన్నదని, 2026 వరకు ఉన్నదని లెటర్ ఉన్నది.
9వ నెల.
మరి ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో టీబీజీకేఎస్ వాళ్ళకి 2 సంవత్సరాలకి ఆర్డర్ ఉంటే 4 సంవత్సరాలకి ఎలక్షన్ పెట్టకపోయినా మీరు ఎందుకు మాట్లాడలేదు, నోరు మెదపలేదే? ఆనాడు ఎన్నికలు పెట్టాలని మేము కోర్టుకు పోతే మీరేమో పోయి సింగరేణి భవన్లో సింగరేణి యాజమాన్య పక్షాన్ని చేరారే ఎలక్షన్లు వద్దని. మరి ఇవాళ ఎట్లా మీరు పీరియడ్ కాకముందే చేయాలని అడుగుతున్నారు? అయినా ఆనవాయితీగా 4 సంవత్సరాల సిస్టమ్ ఉన్నది సింగరేణిలో, అది ఖచ్చితంగా కొనసాగాలి. దానికి అవసరమైతే లీగల్గానే పోరాటం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ, ఏదైతే దుష్ప్రచారం చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి వాళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఇవాళ కార్మికులను గందరగోళపరుస్తున్నారు అనేది కార్మిక వర్గం అర్థం చేసుకుంటుందని తెలియపరుస్తూ,
ఇంత పెద్ద ఈ రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమైన సింగరేణి ఈ రాష్ట్రానికి ఆర్థికపరమైన ట్యాక్సులు, రాయల్టీలు, ఫండ్స్ కట్టే సింగరేణి ఈరోజు దీనికి దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు అసలు వందలాది ఫైల్స్ సంతకాలు కాకుండా ఆగిపోయిన సందర్భాన్ని ఈరోజు మనం గమనించాలి. అదేవిధంగా సింపుల్గా చెప్పాలంటే వీడిఏ డిసెంబర్ నుంచి అమలు కావాలి. వీడిఏ ప్రతి 3 నెలలకు ఒకసారి వీడిఏ పెరుగుద్ది. అది సంతకం పెట్టాలంటే డైరెక్టర్ ఫైనాన్స్ అనుమతి కావాలి. డైరెక్టర్ ఒకవైపు డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, అది కూడా పెండింగ్లో ఉంది. ఇప్పుడు కార్మికులకు సంబంధించి ఈరోజు ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, అటెండెన్స్ పెరగాలని ఈరోజు ఇన్సెంటివ్ పెట్టమని చెప్పినాం. 3 నెలలు ఇన్సెంటివ్ జనవరి, ఫిబ్రవరి, మార్చి పెట్టమని చెప్పినాం. కంపెనీ ఒప్పుకున్నది, ఆ ఫైల్ కూడా పెండింగ్ ఉంది. అంటే నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో సింగరేణి కనుక ఇట్లా ఉంటే అసలు ఒకవైపు సింగరేణిలో ప్రొడక్షన్ పెంచమని చెప్పేటోళ్ళు లేరు ఇప్పటి వరకు. కేవలం మణుగూరు, కొత్తగూడెం, గోలేటి మాత్రమే ఈరోజు 100% ప్రొడక్షన్ వచ్చింది. మిగతా అన్ని అండర్గ్రౌండ్ మైన్లు అయితే 50% ఎబోనే ఉన్నాయి. మేనేజ్మెంట్ స్ఫూర్తిదాయకంగా మరి ఏంది మీరు కార్మికులను ఉద్దేశించి ప్రొడక్షన్ పెంచండి అని చెప్పే పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఇంత నిరుత్సాహపరిచే ఈరోజు ఈ సింగరేణి ఉంటే అసలు మనం ఈ సింగరేణిలో కార్మిక వర్గానికి రేపు భవిష్యత్తు ఉన్నదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వెంటనే చైర్మన్ పర్మనెంట్గా నిర్ణయం చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద మొత్తం మేమే అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఈరోజు చైర్మన్ వేయకపోవడం అనేది చాలా విచారకరం. అందుకనే AITUC తీవ్రంగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇంకొక వారం రోజుల్లో కనుక పోస్టింగ్ చేయకపోతే కేవలం సింగరేణిలో పర్మనెంట్ చైర్మన్ చేయాలనే ఒక ఉద్యమం మేము తీసుకుంటామనేది కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో అదనపు ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య, ఉప ప్రధాన కార్యదర్శులు కె సారయ్య, కందికట్ల వీరభద్రయ్య, మడ్డి ఎల్లగౌడ్, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి అరిలి పోషం, AITUC నాయకులు సంఖ్య అశోక్, సిర్ర మల్లికార్జున్, ఎంఏ గౌస్, అజిం పాషా, పర్లపల్లి రామస్వామి, ఏవిఎస్ ప్రకాష్, పెద్దెల్లి శంకర్, నంది నరేష్, మడ్డి కిరణ్, జనగామ జగదీశ్వర్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok MBBS DNB general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.